మొన్నటి వరకు అధికారంలో ఉండి పవర్ అంటే ఎలా ఉంటుందో చూసిన ఆ మాజీ ఎమ్మెల్యే సోదరులకు ఇప్పుడు వరుసగా చుక్కలు కనబడుతున్నాయి. ఇప్పటికే ఆ మాజీ ఎమ్మెల్యే అవినీతి చేశారంటూ ఆరోపణలు జరుగుతుంటే ఆయన సోదరుడిపై కూడా ఇప్పుడు కేసుల పరంపర ప్రారంభమైంది. ప్రస్తుతం అధికార పార్టీ పార్టీకి టార్గెట్ అవుతున్న మాజీ ఎమ్మెల్యే ఎవరు, బ్రదర్స్ చేసిన పనులేంటి, ఇప్పుడు చూద్దాం.
అధికారంలో ఉంటే అణిగిమణిగి ఉండాలి, లేదంటే అది పోయాక దాని ఎఫెక్టు కనిపిస్తుంది. ప్రస్తుతం ఉమ్మడి అనంతపురం జిల్లాలో మాజీ ఎమ్మెల్యే సోదరులు దాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతంగా ఉన్న ఈ నియోజకవర్గంలో రాజకీయాలు ఎప్పుడూ సలసలా కాగుతూ ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విజయం సాధించారు. అయితే అధికారం చేతికొచ్చిందన్న ఆనందమో లేక ఇప్పటి వరకు దాచుకున్న ఫ్రస్ట్రేషనో తెలియదు కానీ ప్రకాష్ రెడ్డితో పాటు ఆయన సోదరులు పవర్ అంటే ఎలా ఉంటుందో దాని అనుభవపూర్వకంగా చూశారు. అయితే ఇది పాజిటివ్ యాంగిల్లో కాకుండా ఎక్కువగా నెగిటివ్ డైరెక్షన్లోనే పోయిందన్న విమర్శలు అప్పట్లోనే వినిపించాయి. టీడీపీ నేతల్ని టార్గెట్ చేసుకుంటూ వారు చేసిన దాడులు లేదా కేసులు తీవ్ర ప్రభావాన్ని చూపాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రకాష్ రెడ్డికి మరోసారి భారీ ఓటమి తప్పలేదు. అధికారం పోయాక గ్రౌండ్ ఏంటో చూసే పరిస్థితి వచ్చింది. ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జిల్లాలో చేపట్టిన ఇళ్ల నిర్మాణాలకు సంబంధించిన అవినీతిపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేశారు. దీనికి కొన్ని ప్రాథమికంగా ఆధారాలు కూడా ఉండడంతో విచారణ ప్రారంభమైంది. దీంతో ప్రకాష్ రెడ్డి సోదరులకు మొదటి షాక్ తగిలింది. కేవలం ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి మాత్రమే కాకుండా ఇంకా చాలా అంశాల మీద ఫిర్యాదులు వెల్లువెత్తాయట. ఓటమి తర్వాత పరిస్థితి మొత్తం అర్థమైందట మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సోదరులకు. అధికారముండగా టీడీపీ నాయకులతో పాటు సొంత పార్టీ నాయకులను కూడా టార్గెట్ చేశారు. కాస్త టైం తీసుకుని తోపుదుర్తి బ్రదర్స్ కు బదులు చెప్పే పరిస్థితి వచ్చింది. గతంలో చేసిన వాటికి రివెంజ్గా తోపుదుర్తి చందుపై టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. అయితే విషయం ఏంటన్నది ఒకసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవై రెండులో ప్రస్తుత సీఎం chandrababu నారా లోకేష్ పై చందు అనుచిత వ్యాఖ్యలు చేశారు. చెప్పరాని భాషలో బూతులు తిట్టడమే కాకుండా అప్పట్లో వైఎస్ రాజశేఖరరెడ్డి అనుకునుంటే మొద్దుసీను ద్వారా chandrababu ను చంపించేవాడని చందు కామెంట్ చేశారు. అప్పట్లో తోపుదుర్తి చందు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. అవి నేటికి సోషల్ మీడియాలో హల్చలవుతున్నాయి. దీంతో ఆత్మకూరు మండలానికి చెందిన టీడీపీ నాయకులు పరశురాం, విజయ్ కుమార్ ఈ వీడియో ఆధారాలతో జిల్లా ఎస్పీకి ఫిర్యాదులు చేశారు. వ్యక్తుల మధ్య, పార్టీల మధ్య వైషమ్యాలు సృష్టించే విధంగా తోపుదుర్తి చందు వ్యాఖ్యలు చేశారంటూ ఆయనపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి విజ్ఞప్తి చేశారు. ఈ వీడియోలను కూడా ఎస్పీకి అందజేశారు. ప్రస్తుతం దీనిపై కేసులు పెట్టేందుకు పోలీసులు అన్ని కోణాల్లోనూ పరిశీలిస్తున్నారని సమాచారం. తోపుదుర్తి చందుపై కేసులు నమోదైతే ఖచ్చితంగా అరెస్టులు కూడా ఉంటాయని భావిస్తున్నారు. ఇప్పటికే ప్రకాష్ రెడ్డికి సంబంధించిన కాంక్రీట్ సంస్థపై విచారణ, ఇప్పుడు ఆయన సోదరులపై కేసులు నమోదు కావడం చర్చనీయాంశంగా మారింది. ఓవైపు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారన్న కారణంతో వైసీపీ నాయకులు వరుసగా అరెస్టవుతున్నారు. కొంతమంది భయంతో ఊళ్లు విడిచి పారిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చందుపై ఎలాంటి యాక్షన్ ఉండబోతుందన్నది ఉత్కంఠ రేపుతోంది. తోపుదుర్తి బ్రదర్స్ కు రానున్న రోజుల్లో చాలా బ్యాడ్ డేస్ ఉంటాయన్న ప్రచారం సాగుతోంది.